మెరుగైన సమాజం కోసం ఎప్పుడూ ముందుండే టీవీ నైన్ నెట్వర్క్ పుడమి తల్లి రక్షణ, పర్యావరణ పరిరక్షణ కోసం ఎన్నో కార్యక్రమాలు చేపడుతోంది. ఇందులో భాగంగా సీడ్ బాల్ క్యాంపెయిన్ చేస్తోంది. పచ్చదనాన్ని పెంపొందించే లక్ష్యంతో టీవీ నైన్ సీడ్ బాల్ కార్యక్రమాన్ని ఓ ఉద్యమంలా కొనసాగిస్తోంది. టీవీ నైన్ సీడ్ బాల్ క్యాంపెయిన్లో మేడ్చల్ జిల్లా బాచుపల్లిలోని పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ ఆవరణలో టీవీ నైన్ ఆధ్వర్యంలో సెంటర్ ఫర్ సస్టైనబుల్ అగ్రికల్చర్ సహకారంతో క్యాంపెయిన్ నిర్వహించారు. చేయి చేయి కలుపుదాం, పచ్చదనాన్ని పరిరక్షిద్దాం అనే నినాదంతో TV nine seed ball campaign ప్రారంభించింది.
ఇప్పుడు పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్లో ఈరోజు సీడ్ బాల్ క్యాంపెయినింగ్ జరుగుతుంది. మనం ప్రపంచంలో చూసుకుంటే ఇప్పుడు మన దేశవ్యాప్తంగా చూసుకుంటేనే ఇప్పుడు ఎవ్రీ ఇయర్ పదిహేను వేల స్క్వేర్ కిలోమీటర్ల అడవులు నాశనం అయిపోతున్నాయి. ఈ గ్లోబల్ వార్మింగ్ గురించి కానివ్వండి, లేకపోతే మనకి డిఫారెస్టేషన్ వలన ఈ అడవులన్నీ మొత్తము నాశనం అయిపోతున్నాయి. దానికి అడవి లోపలికి వెళ్ళి కన్వెన్షనల్ మెథడ్లో ప్లాంటేషన్ అనేది చాలా కష్టము. ఈ సీడ్ బాల్ క్యాంపెయిన్ అనేది చాలా మంచి కార్యక్రమము. సీడ్ బాల్ చేసి దాన్ని డ్రోన్లలో తీసుకొని వెళ్ళి ఇట్లాంటి మారుమూల ప్రాంతాలకు వెళ్ళి ఆ డ్రాప్ చేస్తే మంచిగా ఫారెస్ట్ అన్నీ కూడా మళ్ళీ రావడం జరుగుతుంది. సో ఆ క్యాంపెయిన్స్ మనకి స్కూల్ లెవెల్లో పిల్లలకి ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీ గురించి, ఎకో ఫ్రెండ్లీ గురించి, తర్వాత మనకి ఎంత ఇంపార్టెంట్ ఈ క్లైమేట్ చేంజ్ ఎంత నష్టం చేస్తుంది అని తెలియడానికి ఈ క్యాంపెయిన్ చిన్న లెవెల్లోనే చిన్నపిల్లల నుంచే అది మొదలు పెడితే వాళ్ళు పెద్దగా అయినాక ఫ్యూచర్ జనరేషన్స్కి వాళ్ళు చాలా రెస్పాన్సిబిలిటీ, అకౌంటబిలిటీ అనేది ఉంటుంది. సో చిన్న ఏజ్లోంచి స్కూల్ ఏజ్, కాలేజ్ ఏజ్ నుంచి ఇట్లాంటివి మనము మొదలు పెడితే అది పెద్దగా అయినాక వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ, అకౌంటబిలిటీ అనేది వస్తుందని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మన పల్లవి గ్రూప్ ఆఫ్ స్కూల్స్తోని గత మూడేళ్ల నుంచి టీవీ నైన్తో కలిపి ఈ సీడ్ బాల్ క్యాంపెయిన్ అనేది Pallavi group of schools students అందరూ కూడా చేయడం జరుగుతుంది.
నేను పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ బాచుపల్లి ప్రిన్సిపల్. నా పేరు అనురాధ. అయితే టీవీ నైన్ ఆధ్వర్యంలో తర్వాత పల్లవి గ్రూప్ ఆఫ్ స్కూల్స్ మేము ఇద్దరం కలిసి ఈ సీడ్ బాల్ యాక్టివిటీ అనేది చేస్తున్నామండి. అంటే ఈ సీడ్ బాల్ యాక్టివిటీ ఒక పర్పస్ ఏంటి అంటే చిన్నతనం నుంచే పిల్లలకి పర్యావరణ దాని సంరక్షణ, చెట్లు, వృక్షాలు దాని సంరక్షణ గురించి అవగాహన కల్పించేదానికోసం. అంటే ఇప్పుడు ఉండే కలుషితమైన వాతావరణంలో పిల్లలకి చెట్లు దాని విలువ తెలియాలి. వాళ్ళు ఎంత వాళ్ళ టెక్స్ట్ బుక్స్ ద్వారా నేర్చుకున్న, ఎగ్జామ్లో రాసినా ప్రాక్టికల్గా చేస్తే కానీ వాళ్ళకి అనుభవంలో రాదు. అంటే స్కూల్స్లో జనరల్గా ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ అని మాట్లాడతాం మనము. సో ఆ ఒక్క ఎక్స్పీరియన్స్ వీళ్ళకు రావడానికి, అంటే ఒక చెట్టు పెరగడానికి దానికి ఏం కావాలి, మట్టితో పాటు ఏం కావాలి, ఆ సీడ్స్ని ఎలా వేస్తే బాగా పెరుగుతాయి అనే ఒక అవగాహనతో పాటు పర్యావరణాన్ని ఎలా కాపాడుకోవాలి, ఒక చిన్న స్టెప్, ఒక small step towards a big leap అనే ఒక కాన్సెప్ట్ తోటి ఇది తీసుకొచ్చామండి T V nine and Pallavi group of schools ద్వారా. సో ఇది ఒక పెద్ద ఉద్యమంగా మారి మేబీ ఈ నాటి తరం పిల్లలు భావితరానికి వాళ్ళు పెద్ద అయ్యేసరికి మరి తిరిగి మన భూమి సస్యశ్యామలంగా ఉండి ఈ వాతావరణం, ఈ క్లైమాటిక్ చేంజెస్ లేకోకుండా, గ్లోబల్ వార్మింగ్ లేకోకుండా మళ్ళీ నార్మల్సీ రెస్టోర్ అవుతుందని ఆశిద్దాం.
First of all, uh, thank you for the T V nine uh, to doing such a wonderful program regarding the uh, plantation. So this is nothing but seed ball. A seed ball plantation is nothing but uh, where we are going to, all the students are going to participate, uh, the importance of the environment. See, uh, the students doesn't know uh, the importance of the nature actually. So the, T- the T V nine people, they are coming to Pallavi International School, uh, giving about the information about the importance of the seed ball plantation.
ఇవాళ మేము చేసిన యాక్టివిటీ సీడ్ బాల్. అంటే దీన్ని విత్తనాల బంతి అని కూడా తెలుగులో అంటారు. దీనిలో ఎరువు, మట్టి మరియు విత్తనాలు వేసి తయారు చేస్తారు. అవి అక్కడక్కడ పడేసినప్పుడు చెట్లు మంచిగా పెరుగుతాయి. మన ప్రకృతి పులకరిస్తుంది.
సీడ్ బాల్ అంటే ఏంటంటే మనకి ఒక విత్తనంతో కూడిన బాల్. ఇది ఎలా అంటే మనకి ఆక్సిజన్ని చాలా ఇస్తుంది. భవిష్యత్తు పర్యావరణాన్ని కాపాడడానికి ఇదే మనకి ముఖ్యమైనది.
టీవీ నైన్ వాళ్ళ సహకారంతో సిఎస్ఎస్ సంస్థ ఆధ్వర్యంలో మేము ఇక్కడ పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్లో సీడ్ బాల్ క్యాంపెయిన్ చేస్తున్నాం. ఈ విత్తన బంతి అనేది చేయడానికి మనకు మన్ను, ఇంకా వర్మీ కాంపోస్ట్, బొగ్గు, ఇంకా బూడిద వీటన్నిటితో కలిపి మన్ను ఇంకా ఎరువు ఇవన్నీ ఉండడం వల్ల మనం ఎత్తైన ప్రాంతంలో కానీ లేదన్నా ఏదైనా ఖాళీ స్థలంలో వీటిని పడేసినప్పుడు చెట్లు మొలకెత్తడానికి ఆస్కారం ఉంటుంది. దీనివల్ల పర్యావరణానికి కూడా మంచి జరుగుతుంది.